హలో అండి, మా ఇంటి దగ్గరలో ఉన్న షాపింగ్ మాల్లో ప్రతి సాటర్డే ఏదో ఒక యాక్టివిటీ చేస్తారనమాట పిల్లల కోసం. ఈ సాటర్డే వచ్చేసి Halloween డే అయితే చేశారు. మనకి అక్టోబర్ మంత్ వస్తే దివాళీ ఎలా గుర్తొస్తుందో ఇక్కడ వాళ్ళకి Halloween అలాగనమాట. అక్టోబర్ 31st Halloween day అయితే సెలబ్రేట్ చేసుకుంటారు ఇక్కడ, డార్క్ వింటర్ స్టార్ట్ అయ్యే ముందనమాట. Halloween అంటే మెయిన్ గుర్తొచ్చేది పంప్కిన్. సో ఆ పంప్కిన్స్ చేత పిల్లల చేత చాలా యాక్టివిటీస్ అయితే చేపిస్తున్నారు వాళ్ళ పేరెంట్స్. పిల్లలందరూ డిఫరెంట్ గెటప్స్ లో రెడీ అవడమే కాకుండా ఇలా ఫేసుల మీద పెయింటింగ్స్ కూడా వేయించుకుంటున్నారు ఇక్కడ. Halloween అంటే దెయ్యాల పండగ కదా, ఈమె దెయ్యంలా రెడీ అయ్యి పిల్లలందరినీ భలేగా ఆడిస్తుంది అండ్ చాలా క్వశ్చన్స్ ఏవో అడుగుతుంది వాళ్ళ లాంగ్వేజ్ లో, నాకైతే అర్థం కాలేదు. మా మిహిరాకైతే ఇది ఫస్ట్ Halloween అనమాట. తనైతే అస్సలు భయపడకుండా అలానే చూస్తూ అబ్జర్వ్ చేస్తుంది అన్నిని. అండ్ ఈ మాల్లో చాలా యాక్టివిటీసే పెట్టారు పిల్లల కోసం అనమాట. పిల్లలందరూ చాలా ఎంజాయ్ చేస్తున్నారు. ఇప్పుడైతే దండం మీద బట్టలు ఆరేసినట్టు క్యాండిల్ ని కట్టేస్తుంది అనమాట. పిల్లలందరూ వాటిని గెంతుకుంటూ తింటున్నారు ఎంజాయ్ చేస్తానే. ఇది ఓన్లీ పిల్లల కోసమే అనమాట, పెద్దలకు కాదు. ఓన్లీ గేమ్సే కాకుండా ఇలా పిల్లలు డ్రాయింగ్స్ కూడా వేస్తున్నారు అనమాట. చాలా యాక్టివిటీస్ ఉన్నాయి. అలసిపోయిన వాళ్ళందరికీ డ్రింక్స్ కూడా ఇస్తున్నారు ఇలాగా. ఇంకా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసేసుకోండి అండ్ లైక్ కూడా.